రవి మౌనికలకు బాలు పైకి తాగడానికి వెళ్తున్నాడని తెలుసు. మీనా ఆమ్లెట్ పట్టుకుని వెళ్తుంది. ప్రభావతి వచ్చి ఈరోజు రాత్రి మనం అంతా పైనే పడుకుంటున్నాం అని చెప్తుంది. దాంతో బాలు ఎక్కడ దొరికిపోతాడో అని మౌనిక రవి కంగారు పడతారు. అయితే సుశీలకు అనుమానం కలిగి పదవే మౌనిక ఆ బాలుగాన్ని తీసుకొద్దామంటూ పైకి వెళ్తుంది. ఈలోపు బాలు తాగడం మొదలుపెట్టాడు. ఆమ్లెట్ తెచ్చిన మీనాని పొగుడుతున్నాడు. ఇంతలో సత్యం వచ్చి రవి పక్కనే కూర్చొని ఈ మౌనిక నానమ్మ ఎందు ఎక్కడికి వెళ్తున్నారని అంటాడు. ఇది చాలా పెద్ద రహస్యం నాన్న, పైన బాలు అన్నయ్య తాగుతున్నాడు, అమ్మేమో పైన పడుకుందాం అంది కదా అందరినీ, ఎలా అని ఆపడానికి వెళ్ళారు అంటారు రవి. షాక్ అయిన సత్యం కంగారుగా పైకి లేచి పైకి వెళ్ళబోతుంటే దుప్పట్లు తలగడ పట్టుకుని ప్రభావతి ఎదురవుతుంది. ఇవి నాకు రవిగాడికి ఇచ్చేసే, నువ్వు నిదానంగా రెండు బాటిల్స్ వాటర్ పట్టుకుని రా ప్రభా అంటూ కవర్ చేసి పైకి పరుగు తీస్తాడు. ఇక బాలు రెండు పెగ్గులు వేసేసరికి రేయ్ బాలు అని పిలిచి వెంటనే బాలు అమ్మో అంటూ మందు సీసా ఆమ్లెట్ దాచి మీనాన్ని అడ్డంగా నిలబెడతాడు ఏం తెలియనట్లుగా. ఇంకేంటి సంగతులు, పూల వ్యాపారం ఎలా సాగుతుంది, మీ తమ్ముడికి ఏదో ఎగ్జామ్ ఉందన్నావు కదా అని కవర్ చేస్తాడు. ఇంతలో సుశీల మౌనిక వచ్చి ఏంట్రా సంగతి, మీ అన్నయ్యకు శాంతి పూజ జరుగుతుంది అని అంటుంది. ఇక్కడ గుర్రం ఎక్కడుంది, గాడిదలా ఉంది అని మీనాను ఉద్దేశించి బాలు మాట్లాడతాడు. మీనా కోపం వచ్చి పైకి లేస్తుంది. దాంతో ముందే ఆమ్లెట్ అన్ని సుశీల కంటపడడంతో తిట్టి తిట్టేస్తుంది బాలుని. దాంతో బాలు, నానమ్మ అసలు మందు తాగడం ఎంత కష్టమో మీకు తెలుసా, ఎన్ని ఇబ్బందులు పడాలో తెలుసా, ఎంత చేదుగా ఉంటుందో తెలుసా అంటూ రెండు గ్లాసులు ఆ వంకతో తాగేస్తాడు. మీనా మౌనిక తెల్ల ముఖం వేసుకుని చూస్తారు. ఇంతలో ఏముందిరా అందులో, మహా కషాయంలాగా ఉండేది కదా నేను తాగేదాన్ని అంటుంది. ఇలా ఇవ్వు నేను తాగేనా అంటూ పంతానికి పోయి బాటిల్ ఎత్తేస్తుంది సుశీల. ఇక మందు తాగిన సుశీల రచ్చ స్టార్ట్ చేస్తుంది. ఇక ప్రభావతి చేసే రచ్చకు మొద మొదట సత్యం, తర్వాత ప్రభావతి, రవి కూడా పైకి వస్తారు. ఇక ఓసే ప్రభావతి రావే ఇటు అంటూ అరుస్తుంది సుశీల. ఏమైంది అంటే ఖాళీ మందు బాటిల్ చూపించి బాలు మింగింది అంటాడు. ఇక ప్రభావతి మొదట రెచ్చిపో రెచ్చిపోతుంది. అయితే సుశీల ఊరుకోదు. ఖాళీ బాటిల్ పగలకొట్టి ఓసే ప్రభావతి రావే నా వైపు, ఏ రోజు అయినా నీ కోడలి మీనాకి గౌరవం ఇచ్చావే, కొడుకు బాలునికి న్యాయం చేసావా అంటూ హడాలెత్తిస్తుంది. ఇంకా బాలు చేత పాట పాట పెట్టించి ప్రభావతి చేత డ్యాన్స్ కూడా వేయిస్తుంది సుశీల. నా మనవడు బాలుకి మీనాకి శాంతి పూజ జరగాల్సిందే అంటూ సుశీల అడ ఆగకుండా శోభనం గదికొచ్చి అక్కడ తలుపు తీయమని దబా దబా కొట్టేస్తుంది. ఫస్ట్ మనోజ్ బయటికి వస్తాడు, తర్వాత రోహిణి వస్తుంది. ఇక పాప మోడర్న్ నైటీ వేర్లోన గుమ్మం దాకా వస్తుంది రోహిణి. ఆమె డ్రెస్ చూసి అంతా బిత్తరపోతారు. మనోజ్ సిగ్గుపడతాడు, రోహిణి ఇబ్బంది పడుతుంది. వెంటనే మీనా సుశీల నోరు మూసి రోహిణి నువ్వు లోపలికి వెళ్ళు అంటుంది. దాంతో రోహిణి లోపలికి వెళ్తుంది. ఇక రోహిణి వెళ్ళగానే సుశీల బాలు మీనాలకు అన్యాయం జరుగుతుంది, దీన్ని నేను ఒప్పుకోను అంటూ మత్తులో నిద్రలో నిద్రలోకి వెళ్ళిపోతుంది. దాంతో అంతా కలిసి ఆమెను సోఫాలో పడుకోబెడతారు. ఇక ప్రభావతి రగిలిపోతూ ఈ ముసల్దానికి ఆ మీనా బాగా ఎక్కించి ఇంత రచ్చ చేయిస్తుందా, రేపు ఎలాగైనా ఆవిడ్ని ఊరు పంపించేసి మీనా సంగతి చెప్తాను అనుకుంటుంది ప్రభావతి. ఇంకా మరునాడు సుశీల ఏం తెలియనట్లు గడ్డం కింద చేయి పెట్టుకుని బాధగా కూర్చుంటే ప్రభావతి అందరి ముందు అత్తగారికి క్లాస్ పీకే పనిలో ఉంటుంది. ఇక సుశీల తప్పు చేసినట్లు తప్పేదులే అన్నట్లుగా కోడలు ప్రభావతి రెచ్చిపోతుంటే దీనంగా కూర్చొని మాటలు పడుతూ ఉంటుంది. తాగితే అలానే ప్రవర్తించేది, మీ వయసు ఏంటి, మీ తీరేంటి అంటూ తిట్టేస్తుంది ప్రభావతి మీనా.